లోతైన సముద్రంలో మునిగిన సబ్మెరీన్కి కమ్యూనికేషన్ ఎలా అందుతుందో మీకు తెలుసా? నీటిలో Sound Waves బాగా ప్రయాణిస్తాయి. అందుకే సబ్మెరీన్లు అకౌస్టిక్ కమ్యూనికేషన్ వాడతాయి. ఇవి పెద్ద పెద్ద సంభాషణలు కాకుండా చిన్న చిన్న సిగ్నల్స్, కోడ్స్ పంపడానికి వాడతారు. సబ్మెరీన్ చాలా లోతులో ఉంటే సాధారణ రేడియో సిగ్నల్స్ నీటిలో దూరవు. అందుకే very low frequency and extremely low frequency తరంగాలను వాడతారు. ఇవి నీటిలో బాగా వెళ్తాయి, కానీ వేగం తక్కువ. కాబట్టి చిన్న చిన్న ఆదేశాలు మాత్రమే పంపగలరు. కొన్ని సబ్మెరీన్లు నీటిలో కొంచెం పైకి వచ్చి యాంటీనా బయటికి పంపుతాయి, లేదా బుయ్ అనే చిన్న పరికరాన్ని నీటి మీదకి పంపి అక్కడ నుంచి శాటిలైట్తో కనెక్ట్ అవుతాయి. దీని ద్వారా more data, messages, maps, voice లాంటివి కూడా పంపవచ్చు. కానీ సమస్యలు కూడా ఉన్నాయి. నీటిలో నాయిస్, డెప్త్, వెదర్ ఇవన్నీ కమ్యూనికేషన్ని స్లో చేస్తాయి. అందుకే సబ్మెరీన్ కమ్యూనికేషన్ ఎప్పుడు షార్ట్ అండ్ సీక్రెట్గా ఉంచుతారు. సబ్మెరీన్లో కమ్యూనికేషన్ అనేది sound waves and V L F and E L F frequencies ఇంకా బుయ్ సిస్టంపై ఆధారపడి ఉంటుంది. ఇలాంటి అద్భుతమైన ఫ్యాక్ట్స్ కోసం లైక్ చేసి ఛానల్ని Subscribe చేయండి.